తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం ఉమాగారు.
నమస్తే అమ్మా.
Akshaya Tritiya ఈసారి Akshaya Tritiya ఏ రోజు వస్తుంది? దాంతోపాటు ఆ రోజు కనుక ఎవరైనా కూడా సద్వినియోగం చేసుకోవాలి అంటే ఎలా చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా. Akshaya Tritiya ఏప్రిల్ ముప్పయో తారీఖు వైశాఖ శుక్ల తదియ అని పిలువబడేటువంటి రోజున Akshaya Tritiya మనందరం జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ వైశాఖ శుక్ల తదియ నాడు కృతయుగము ప్రారంభమైందంటండి. అందుక అందుకోసమే ఆ రోజున మనం ఏ పుణ్య కార్యక్రమము చేసినా, ఏ దాన ధర్మములు చేసినా, లేకపోతే ఏ పరిహారములు చేసినా, పితృతర్పణములు చేసినా, ఎలాంటివి ధ్యానము, జపము, హోమము ఏమి చేసినా సరే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. అంటే అక్షయం అవుతుంది. అందుకోసమే దాన్ని Akshaya Tritiya అని పిలుస్తూ ఉంటారు. అయితే జనరల్గానే యొక్క Akshaya Tritiya బుధవారము రావడం అనేటువంటిది చాలా రేర్ కాంబినేషన్, చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. అందులోనూ Akshaya Tritiya రోహిణీ నక్షత్రంతో కూడి రావడం అనేటువంటిది ఇంకా అరుదుగా వస్తూ ఉంటుంది. అలాంటి కాంబినేషన్స్తో ఈ యొక్క సంవత్సరం ఏప్రిల్ ముప్పయో తారీఖున Akshaya Tritiya వచ్చింది. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏమిటి అంటే అమ్మ, Akshaya Tritiya నాడు బంగారము కొంటే అక్షయం అవుతుంది, చాలా ఎక్కువగా పెరుగుతుంది, మేము ధనవంతులు అవుతాం అనేటువంటి అపోహతో విపరీతంగా బంగారం కొంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. ఆ రోజున శాస్త్రము బంగారాన్ని దానం చేయమని చెప్పింది, భూమి దానం చేయమని చెప్పింది, గోదానము చేయమని చెప్పింది, లేని వాళ్ళకి అన్నదానము చేయమని చెప్పింది, జలదానము చేయమ అంటే వాటర్ పంచమని చెప్పింది, చెప్పులు లేని వాళ్ళకి చెప్పులు ఇచ్చినా, పడుకోవడానికి వసతి లేని వాళ్ళకి ఒక దుప్పటో తలగడనో లేకపోతే ఏదైనా ఒక చాపో ఏదైనా ఇచ్చినా, లేకపోతే పెరుగు దానంగా ఇచ్చినా, గోధుమలు శనగలు ఈ రెండు పెరుగు ఈ మూడు చాలా ముఖ్యమైనటువంటి అంశాలండి. గోధుమలు, పెరుగు, శనగలు ఎవరైతే Akshaya Tritiya నాడు దానంగా ఇస్తారో వాళ్ళకి శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యము అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే ఆ రోజున భోజనం పెడతారో, ఎవరైతే గోదానము చేస్తారో, ఎవరైతే భూదానము చేస్తారో, ఎవరైతే బంగారాన్ని దానంగా ఇస్తారో, బట్టలు లేని వాళ్ళకి ఎవరైతే వస్త్రదానము చేస్తారో, ఎండలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి గొడుగు దానంగా ఎవరైతే ఇస్తారో, వీళ్ళందరికీ కూడా వాళ్ళు పడేటువంటి దరిద్రములు, దోషములు, కష్టములు, క్లేశములు అన్నిటి నుంచి బయటికి రావడానికి, ఇమీడియట్ రిజల్ట్స్ రావడానికి Akshaya Tritiya నాడు చేసేటువంటి ఈ దాన ధర్మములు పనిచేస్తాయి. అయితే మనం బాగా చూస్తే పితృదోషము అనేటువంటి ఒక దోషం ఉంటుందండి. దానివల్ల వివాహం కాని వాళ్ళు ఉంటారు, దానివల్ల సంతానము కలగనటువంటి వాళ్ళు ఉంటారు, దాని మూలాన సెటిల్మెంట్ లేకపో లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు, యాక్సిడెంట్స్ అయ్యేవాళ్ళు, కోర్టుల్లో కేసులు ఇరుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి పితృదోషాన్ని తొలగించుకోవడం కోసము Akshaya Tritiya రోజున ఎవరైనా సరే పితృతర్పణము చేసినా, లేకపోతే చనిపోయినటువంటి పితృదేవతల పేరు చెప్పి పితృతర్పణములు వదిలినా, వాళ్ళ పేరు చెప్పి భోజనము పెట్టినా, పితృదోష నివారణార్థము ఏవైనా పుణ్య కార్యక్రమాలు, పూజలు, పరిహారములు చేసినా వెంటనే సిద్ధిస్తాయి. అటువంటి గొప్ప తిథి Akshaya Tritiya. మనం బాగా చూస్తే అమ్మా, కుజదోషము, కాలసర్పదోషం అని రెండు ఉంటాయి. దాని మూలాన వైవాహిక జీవితంలో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. భర్త సరిగ్గా పట్టించుకోవట్లేదు, అత్తగారి తరపున వేధింపులు, భర్త యొక్క ఆరోగ్యం బాగోట్లేదు, ఆర్థిక పరిస్థితి మెరుగ్గా లేదు. బాగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి సమస్య సంపాదించిన డబ్బు సంపాదించినట్టుగానే ఖర్చు అయిపోతుంది, రూపాయి కూడా నిలబడట్లేదు. ఈ ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అక్షయ తృతీయే. ఇలాంటి పుణ్యతిథులు, పుణ్య నక్షత్రములు, పుణ్యవారములు కలిసినటువంటి రోజున ఏదైతే మనము పుణ్య కార్యక్రమాలు, దాన ధర్మములు చేస్తామో మన కర్మ అనేటువంటిది నాశనం చేసుకుంటాము. అంటే మన పాప కర్మ దహింపజేసి మనము ఒక పుణ్య కార్యక్రమం చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని అనుభవిస్తాము. తరువాత చాలామంది రుణ బాధలు అంటే అప్పుల బాధల్లో ఉండడము, బంగారము తాకట్టు పెట్టేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళడము, తరువాత ఇంకా చెప్పాలంటే వైవాహిక జీవితంలో వచ్చేటువంటి సమస్యల వల్ల సూసైడల్ టెండెన్సీస్ పుట్టడము, ఇవన్నీ కూడా ఒక మనఃక్లేశములు అంటారు. అంటే మానసిక ఒత్తిడి, ఇవన్నీ కూడా తీవ్రంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా Akshaya Tritiya నాడు కనుక పరిహారములు పర్సనల్ చార్ట్ ద్వారా చూసుకుని చేసుకుంటే ఇమీడియట్ రిజల్ట్స్ అనేవి వెంటనే వాటి నుంచి బయటకు రాగలుగుతారమ్మ.
మీరు చెప్పినట్టుగానే ఎవరైనా కూడా ఈ రోజును ఉపయోగించుకొని వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అన్న అన్న భాగంలో మనం మాట్లాడుకుంటే తులా రాశి వారికి ఎలా ఉంటుందండి? ఆ రోజు వాళ్ళకి ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని క్లియర్ చేసుకోవాలి అంటే వారు ఎలాంటి పరిహారాలు ఆచరించాల్సిన అవసరం ఉందంటారు?
తప్పకుండా అమ్మ. తులారాశి అంటే ఇప్పుడు ముఖ్యంగా జరిగినటువంటి గ్రహ ట్రాన్సిట్స్ అంటే మొన్న జరిగినటువంటి షష్ఠగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖుల్లో పట్టింది. దాని మూలాన ఇది ఆరవ స్థానంలో పట్టడం మూలన కొంతమంది తులారాశి వాళ్ళకి తీవ్రమైన అప్పులు వచ్చాయి, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చాయి. తరువాత శత్రుత్వం అనేటువంటిది, దృష్టి ప్రభావం అనేటువంటి చాలా ఎక్కువగా అయింది. దాని మూలాన వచ్చేటువంటి ఆర్థిక సమస్యలు. అయితే ఎప్పుడైతే మార్చి ముప్పయో తారీఖున శని భగవానుడు ఆరవ స్థానంలోకి వెళ్ళారో ఈ తులారాశి వాళ్ళకి శని యోగిస్తున్నారండి. దాని మూలాన శని వీళ్ళకి చాలా మంచి ఫేవరబుల్ పీరియడ్ ఆఫ్ టైంలో ఉన్నారు అని చెప్పొచ్చు ప్లేస్మెంట్లో. అయితే తులారాశి కోసం మనం మాట్లాడుకోవాలంటే original eighth lord and first lord శుక్రుడు అవుతారు కాబట్టి లవ్ ఫెయిల్యూర్ ఎవరైనా ఉన్నా, శుక్రబలము లేక సంతానోత్పత్తి కలగక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా, ఆడవాళ్ళకి సంబంధించిన బట్టల వ్యాపారములు చేస్తున్నాము, cosmetics, beauty products, interior designings కానీ, క్రియేటివ్ ఫీల్డ్ కానీ, కళారంగంలో కానీ, సినిమా ఫీల్డ్లో కానీ ఎవరైనా ఉన్నా, అందులో కష్టాలు పడుతూ ఉన్నా, ఆక్వా ఫీల్డ్లో ఎవరైనా ఉండి, లేకపోతే బిజినెస్లో ఫుడ్ బిజినెస్ చేస్తూ ఎవరైనా ఉన్నా వాళ్ళకి, తర్వాత ఒరిజినల్ సెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి మ్యారీడ్ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అనుకుంటున్నాము, పెళ్లి చేసుకునేటువంటి క్రమంలో మాకు ఎన్నో గొడవలు అవుతున్నాయి, ఇంట్లో ఒప్పుకోవట్లేదు అనేటువంటి బాధ ఉన్నా, సెవెంత్ లార్డ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్న వాళ్ళు, మ్యారేజ్ అయిన తర్వాత కోర్టు వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళు, ఇంకా బాగా చెప్పాలంటే ఎవరైతే తులారాశి వాళ్ళకి కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ కానీ గుండెకి సంబంధించిన ఇబ్బందులు కానీ ఉన్నవాళ్ళు, తరువాత తీవ్రమైన అప్పుల్లో డీఫేమ్ అయ్యి డీపాపులర్ అయ్యి అనుకోని తగాదాల్లో ఎలిగేషన్స్లో ఇరుక్కుని ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ యొక్క Akshaya Tritiya ని సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళకి రాబోయేటువంటి మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి గురుబలం పెరుగుతోంది. దీని మూలాన ఇన్కమ్ పెరుగుతుంది. కానీ పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా అవసరం అండి. పర్సనల్ చార్ట్లో కనుక దోషములు ఉంటే కనుక ఈ యొక్క రాజయోగాన్ని పరిపూర్ణంగా అనుభవించడం జరగదు. అలాంటి వాళ్ళకి కూడా ఈ Akshaya Tritiya అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఇలాంటి తిథుల్లో చేసినటువంటివి అక్షయం అవుతాయి, వెంటనే సిద్ధిస్తాయి. ఎవరైనా ఒక కాంట్రాక్ట్ కావాలి, ఒక అవకాశం కావాలి, లేకపోతే ఆ డబ్బు రావాల్సి ఉంది ఆగిపోయింది అనేటువంటి క్లిష్టమైన సమస్యలు ఏవైనా ఉంటే Akshaya Tritiya నాడు చేసేటువంటి పరిహారములు వెంటనే సిద్ధిస్తాయమ్మా. అయితే తులారాశికి సంబంధించి చేసుకోవాల్సింది ఏంటి అంటే మహాలక్ష్మీదేవికి ఆ రోజు ఆ రోజున మామిడి పళ్ళతో అభిషేకము చేయించిన, శ్రీ సూక్త పారాయణ చేసిన, లేకపోతే లక్ష్మీ హృదయాన్ని లక్ష్మీ హృదయము అని చెప్పబడేటువంటి దాన్ని చదివిన, సాయంత్రం పూట ఇంట్లో లలితా సహస్రనామం చదివిన కష్టాల నుంచి బయటపడతారు. అయితే ఇకపోతే మిగిలినవన్నీ ప్రాబ్లమ్స్ కూడా పర్సనల్ చార్ట్ ఆధారంగా చూసుకున్న తర్వాత దశ అంతర్దశల ఆధారంగా వెంటనే Akshaya Tritiya రోజునే అయ్యేటట్టుగా Akshaya Tritiya రోజే చేయించండి. ఏ ప్రాబ్లం ఉన్నా మీకు ఇమీడియట్ రిజల్ట్ కనబడుతుంది.
ఎలా అండి ఎవరికైనా కూడా అంటే Akshaya Tritiya రోజు ఉపయోగించుకొని వాళ్ళు ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి సంబంధించి వారి యొక్క రాశులు అలాగే వారి యొక్క పర్సనల్ చాట్ చూపించుకొని దానికి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా అమ్మా. మనం మాట్లాడుకునేటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించిందండి. అయితే పర్సనల్ చార్ట్ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చమ్మా. ఎందుకు అని అంటే గోచారము, గ్రహచారం అని రెండు వేరువేరుగా ఉంటాయి. మీ పర్సనల్ చార్ట్లో ఏవైతే దోషాలు ఉంటాయో అవే మిమ్మల్ని కర్మ ద్వారా వచ్చినటువంటి దోషములు పట్టి పీడిస్తూ ఉంటాయి, కష్టాలకి దారితీస్తూ ఉంటాయి. ఏదో కష్టం వచ్చింది, ఏదో బాధ వచ్చిందంటే దానికి కారణం ఏదో ఒక కర్మ ఉంటుంది. దాన్ని సిగ్నిఫై దాన్ని ఇండికేట్ చేసేటువంటి ఒక గ్రహం ఉంటుంది. ఎప్పుడైతే ఆ గ్రహానికి సంబంధించి ఆధిపత్యాన్ని వహించి అధిదైవాలకి సంబంధించిన పరిహారములు ఇలాంటి పుణ్యతిథుల్లో చేస్తామో వెంటనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేసి మా కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. తప్పకుండా మాట్లాడి ఆ పరిహారములు చేయించి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
Thank you అండి. Thank you so much.
నమస్తే అమ్మా.